Welcome to A R K Telugu news. భారతదేశంలోని రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికలలో ఎంపీగా గెలుపొందిన అత్యంత సంపన్నమైన ఎంపీలలో టాప్ టెన్ ఎంపీలను గురించి తెలియజేస్తాను. ఇది రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల నామినేషన్ సందర్భంగా ఎన్నికల అడపవిట్ ఆధారంగా తెలియజేస్తున్నాను. వీరు వెల్లడించిన ఆదాయం వైట్ మనీ మాత్రమే. టాప్ టెన్ భారత సంపన్న ఎంపీలు ఎవరో ఒకసారి చూద్దాం. నెంబర్ వన్ స్థానంలో ఉన్న వ్యక్తి పెమ్మసాని చంద్రశేఖర్. ఇతను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని గుంటూరు లోక్సభ నియోజకవర్గం నుండి తెలుగుదేశం పార్టీ నుండి పోటీ చేసి గెలుపొందారు. వీరి ఆదాయం నికర విలువ ఐదు వేల ఏడు వం ఏడు వందల ఐదు కోట్ల రూపాయలు. ప్రస్తుతం నరేంద్ర మోడీ ప్రభుత్వంలోని గ్రామీణాభివృద్ధి, కమ్యూనికేషన్ల సహాయ మంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. రెండవ సంపన్నుడు కొండా విశ్వేశ్వరరెడ్డి. తెలంగాణ రాష్ట్రంలోని చేవెళ్ల లోక్సభ నియోజకవర్గం నుండి bjp ఎంపీగా పోటీ చేసి గెలుపొందారు. ఇతని సంపద నాలుగు వేల ఐదు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలు. మూడవ వారు నవీన్ జిందాల్. భారతదేశంలోనే అత్యంత సంపన్న మహిళ సావిత్రి జిందాల్ కుమారుడే ఈ నవీన్ జిందాల్. ఇతను హర్యానాలోని కురుక్షేత్ర నియోజకవర్గం నుండి bjp ఎంపీగా గెలుపొందారు. నవీన్ జిందాల్ ఆస్తి పన్నెండు వందల నలభై ఒక్క కోట్లు. నాలుగవ వారు Vemireddy Prabhakar Reddy. V P R mining infra వ్యవస్థాపకుడు ఈయన. ఇతని మొత్తం ఆస్తులు ఏడు వందల పదహారు కోట్లు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు లోక్సభ నియోజకవర్గం నుండి tdp ఎంపీగా గెలుపొందారు. ఐదవ వారు సీఎం రమేష్. ఆంధ్రప్రదేశ్లోని అనకాపల్లి లోక్సభ నియోజకవర్గం నుండి bjp ఎంపీగా గెలుపొందారు. ఈయన ఆస్తులు నాలుగు వందల తొంభై ఏడు కోట్ల రూపాయలు. ఆరో వారు జ్యోతిరాదిత్య సింధియా. ఈయన మధ్యప్రదేశ్లోని గుణ లోక్సభ నియోజకవర్గం నుండి గెలుపొందారు. ప్రస్తుతం ఈయన టెలికాం శాఖ మంత్రిగా నరేంద్ర మోడీ నాయకత్వంలో పనిచేస్తున్నారు. ఈయన ఆస్తులు నాలుగు వందల ఇరవై నాలుగు కోట్లు. ఏడవవారు ఛత్రపతి సాహు మహారాజ్. ఈయన మహారాష్ట్రలోని కొల్హాపూర్ నియోజకవర్గం నుండి గెలుపొందారు. ఈయన ఆస్తులు మూడు వందల నలభై రెండు కోట్ల రూపాయలు ఉన్నాయి. ఎనిమిదవ వారు మతుకుమల్లి శ్రీ భరత్. ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం నియోజకవర్గం నుండి ఘన విజయం సాధించారు. ఈయన ఆస్తుల విలువ రెండు వందల తొంభై ఎనిమిది కోట్ల రూపాయలు. ఈయన Gandhi Institute of Technology and Management chairman. తొమ్మిదవ వారు ప్రముఖ బాలీవుడ్ నటి హేమమాలిని. ఉత్తరప్రదేశ్ రాష్ట్రం నుండి మధుర నియోజకవర్గం నుండి bjp ఎంపీగా గెలుపొందారు. ఈమె ఆస్తులు రెండు వందల డెబ్బై ఎనిమిది కోట్ల రూపాయలు ఉన్నట్లు తెలుస్తుంది. పదో వారు డాక్టర్ ప్రభా మల్లికార్జున. కర్ణాటకలోని దావంగెరే నియోజకవర్గం నుండి కాంగ్రెస్ తరఫున పోటీ చేసి గెలుపొందారు. ఈమె ఆస్తులు రెండు వందల నలభై ఒక్క కోట్ల రూపాయలు ఉన్నాయి. ఇవన్నీ ఎన్నికల అఫిడవిట్ ప్రకారం వీళ్ళు స్వచ్ఛందంగా వెల్లడించిన ఆస్తుల వివరాలు మాత్రమే. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్స్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసినట్లయితే నా వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయి. లైక్ చేసినట్లయితే మా వీడియోని యూట్యూబ్ పది మందికి చూపిస్తుంది.